పిడుగురాళ్ల పట్టణ రైల్వే ప్లాట్ఫామ్పై వాకింగ్కు వచ్చిన ఓ మహిళ పట్ల మంగళగిరి ఆరవ బెటాలియన్ ఏపీ స్పెషల్ పోలీస్ సోమవారం రాత్రి అసభ్యకరంగా ప్రవర్తించాడు. మహిళ కేకలు వేయడంతో స్థానికులు అక్కడికి చేరుకుని స్పెషల్ పోలీసులు నీల వెంకటమోహన్ను స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేశారు. మంగళగిరిలో ఆరవ బెటాలియన్ ఏపీ స్పెషల్ పోలీసుగా విధులు నిర్వహిస్తున్న నీలి వెంకటమోహన్ హైదరాబాద్ వెళ్లి వస్తుండగా పిడుగురాళ్ల రైల్వే స్టేషన్లో దిగాడు. పట్టణానికి చెందిన ఓ మహిళ రైల్వే ప్లాట్ఫామ్పై వాకింగ్ చేస్తుండగా మద్యం మత్తులో ఉన్న మోహన్ అసభ్యకరమైన పదజాలంతో ఆమెతో అసభ్యకరంగా ప్రవర్తించాడు. దీంతో ఆ మహిళ కేకలు వేయటంతో రైల్వే ప్లాట్ఫామ్పై ఉన్న ప్రయాణికులతో పాటు సమీప వాసులు కూడా వచ్చి మోహన్ను పట్టుకుని రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న స్తంభానికి కట్టి దేహశుద్ధి చేసినట్లు స్థానికులు తెలిపారు. సమాచారం తెలుసుకున్న పట్టణ ఎస్ఐ క్రాంతి కిరణ్ సంఘటనా స్థలానికి వచ్చి అతని వద్ద ఉన్న ఐడీ కార్డులను స్వాధీనం చేసుకుని విచారించారు. అనంతరం అతన్ని నడికుడి రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చి పిడుగురాళ్ల రైల్వే స్టేషన్లో అప్పగించారు.
మీరు ఏదో కానిస్టేబుల్ అంటున్నారు కదా, ఎక్కడ పనిచేసేది?
ఇక్కడే లోకలేనంట. నేను వచ్చినట్టుకి ఏమీ లేదు.
ఇదో తమ్ముడు ఉన్నాడుగా, తమ్ముడే రా అన్నాడు.
ఏ తమ్ముడు, ఏ ఇలాంటి పనులు చేస్తే బాగుండదు చెప్తున్నా.
సార్ నా తప్పు అయింది సార్ అంతే.
ఏయ్ నర్మయ్,
ఇద్దరు తమ్ముడు ఉన్నాడు, ఆడే
అయితేనేడి
ఇదే ఇక్కడ ఉండాలా నువ్వు?
ఎందుకు సార్ ఆడా?
చెప్పింది రాసుకోండి.
మీ పేరేం పేరు బ్రదరు?
ఏం లేదు, ప్రాపర్ మార్కాపురం.
వెంకటమోహన్.
ఆ?
మొన్న ఒక ఆయన కడప ఆయన వచ్చి ఈడ గబ్బు గబ్బు చేసిపోయిండు. ఐదు సార్ ఇది ఏం పని ఏం సార్ అది చేసుకోలేదండి.
రమేష్, మీరందరు పేర్లు రాసుకో, రేపు సాక్ష్యం ఎవిడెన్స్.
సార్
రండి.
ఉన్నాయా? ఏందయ్యా వీళ్ళందరూ రాసుకోమా.
అటు ఎటు పోయాడు చూడు, కానిస్టేబుల్ చూడు.
ఏడా ఏడి?